ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మే నెలలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఈ నెలలో ఐదు గ్రహ మార్పులు జరగబోతున్నాయి. ఈ గ్రహ మార్పుల కారణంగా సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్ నెగిటివ్ ఎలా ఉండబోతుంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఈ మాసంలో సింహరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగం కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ మాసంలో సింహరాశి వారికి మంచి ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. విద్యా ఉద్యోగంలో మంచి మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాలు లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు సఫలీకృతమయ్యేటటువంటి యోగాలు ఈ యొక్క మాసంలో వీళ్ళ జాతకంలో కనిపిస్తున్నాయి. అందులోనూ ఈ మాసంలో వీళ్ళకు పదవ స్థానంలో రవి సంచారం వల్ల లాభదాయకమైనటువంటి జీవితం గడుస్తుంది. విందులు వినోదాలు ఎక్కువగా పాల్పంచుకుంటారు. వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు సంపాదిస్తూ ఉంటారు. వివాహం కానటువంటి వారికి వివాహ యోగము, అలాగే ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కలిగేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు ఈ మే నెలలో వీళ్ళ జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అందులోనూ వీళ్ళకు విశేషంగా ఈ నెలలో గనక చూసుకున్నట్టయితే డబ్బులు అధికంగా సంపాదిస్తూ ఉంటారు. ఏదైనా అప్పుల బాధలు, అప్పుల బెడద ఏదైనా ఉంది అంటే దాన్ని పరిష్కరించుకోవడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉంటారు. అలాగే పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ ఉంటారు. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి ఏవైతే పనులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిష్కరించుకునేటటువంటి అవకాశము ఈ మాసంలో వీళ్ళకు తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మంచి వ్యవహార శైలి వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్య భంగం ఉన్నటువంటి వారికి, ఆరోగ్య విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి వారికి ఈ నెలలో చక్కని పరిష్కారం దొరికి ఆరోగ్యాన్ని చక్కదిద్దుకునేటటువంటి అవకాశాన్ని కూడా వీరు ఏర్పరచుకుంటారు. కాబట్టి అన్ని విషయాల్లో ఈ నెలలో వీళ్ళకు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు.
గురుగారు, ఆకస్మిక ధనప్రాప్తి కావచ్చు, అనుకోకుండా ఒక ప్రయాణం చేయడం, అది బాగా లాభించడం, ఇలాంటివి ఏమైనా సూచిస్తున్నాయి వాళ్ళకి?
అయితే అనుకోనటువంటి ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. ఎందుకంటే సింహరాశి వారికి ఈ నెల కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా శని డామినేషన్ ఎక్కువగా ఉంది కనుక వీళ్ళకు అష్టమ శని ప్రభావం అనేటటువంటిది ప్రారంభమైంది. అష్టమ శని అనేటటువంటిది ఏదైతే ఉంటుందో కొంతవరకు ఇబ్బందులను కలిగిస్తూ ఉంటుంది. అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, డబ్బులు బాగానే సంపాదిస్తారు కానీ డబ్బులు ఖర్చు అయిపోవడము, డబ్బులు నిలవకపోవడము, కుటుంబంలో చిక్కులు చికాకులు ఏర్పడము, కోర్టు కేసులలో, పోలీస్ స్టేషన్ వ్యవహారాదుల్లో ఊరికే వెళ్ళడము, అందులో చిక్కుల్లో ఇరుక్కోవడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి.
నిలవు డబ్బులు బేసిక్గా.
బైక్ ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, కారు ప్రమాదాలు ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి వ్యతిరేకతలు వీళ్ళ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ నెలలో రవి బాగానే ఉన్నప్పటికీ కూడా అష్టమ స్థానంలో శని సంచారం వ్యవహార నడుస్తుంది కాబట్టి ఆ శని సంచారం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే వాటిని అధిగమించే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు అనవసరమైన విషయాల్లో కలగజేసుకోవద్దు. అనవసరంగా ఇతరుల వ్యవహారంలో జోలికి వెళ్ళకూడదు. వీలైనంత వరకు మీ పరిస్థితి ఏంటి, మీ వ్యవహారం ఏంటి అవి చూసుకొని ఇంటి పట్టున ఉండడం చాలా విశేషము. విశేషంగా ఏదైనా చేసుకుంటే దైవారాధన ఎక్కువగా చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
గురుగారు, ఈ రాశిలో వాళ్ళు కొంతమంది పార్ట్నర్షిప్ బిజినెస్ చేయొచ్చు, లేదంటే ఇతర వాళ్ళకి షూరిటీగా ఉంటా ఉంటారు.
అవునండి, అవును.
వీళ్ళకి ఎలా ఉంటుంది, ఉండొచ్చు అంటారు అలాగా?
సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో అస్సలు ఎవరికీ కూడా షూరిటీ లాంటివి ఉండకూడదు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ కూడా ఉండకూడదు. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ అనేటటువంటిది వీలైనంత వరకు కలిసి రాదు. ఇక అది ఎప్పుడు తప్పని పరిస్థితులు, మన పరిస్థితి బాగా లేదు, ఇతరులైనా ఆశ్రయిద్దాము అనుకున్న పరిస్థితుల్లోనే కలిసి వస్తుంది తప్ప మ్యాక్సిమం పార్ట్నర్షిప్ బిజినెస్ అనేవి సింహరాశి వారు చేయకూడదు. ఏదైనా కష్టమో నష్టమో ఓన్గా చేసుకోవడమే చాలా ఉత్తమమైనటువంటి పని. ఇక ఏదైనా పెట్టుబడులు పెడదాము అని అనుకుంటే ఈ మాసంలో తప్పకుండా పెట్టుబడులు పెట్టండి, మీకు లాభించేటటువంటి అవకాశము సింహరాశి వారికి ఏర్పడుతుందండి.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు, బాగానే జరుగుతాయి అంటారా లేదంటే కొంచెం టైం పట్టుద్ది అంటారు వీళ్ళకి?
ఇక శుభకార్యాల పరిస్థితి అంటే తప్పకుండా ఈ మాసంలో వీళ్ళు శుభకార్యాలు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వివాహం కానివ్వండి, లేదా ఆస్తులు కొనుగోలు చేసుకోవడం కానీ, లేదా ఆ ఇల్లు లేనటువంటి వారు ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలాలు కొనుక్కోవడం కానీ, ఇలాంటివి మంచి యోగాలు వీళ్ళ జీవితంలో ఇప్పుడు కలిగేటటువంటి అవకాశము తప్పకుండా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళేటటువంటి వారు తప్పకుండా విదేశీ ప్రయత్నం చేస్తే గనక ఈ మాసంలో విదేశాలకు వెళ్ళేటటువంటి యోగము వీళ్ళ జీవితంలో కనిపిస్తుంది. అలాగే ఈ సింహరాశి వారికి కొంచెం నెగిటివ్ ఎనర్జీ, అలాగే నరదృష్టి, నరపీడ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి నుంచి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోకండి. వీలైతే అవసరం ఉంటే తప్ప డబ్బులు అనేవి బయటకు తీయండి తప్ప వీలైనంత వరకు అవి దాచుకునే ప్రయత్నం చేయండి. బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి దుబారా ఖర్చులు మానుకునే ప్రయత్నం చేయండి. తద్వారా రాబోయే రోజుల్లో కొంత కొంతవరకు మీకు లాభదాయకమైనటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయండి.
ఇక సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది గురుగారు, అవకాశాల గుర్తింపు పరంగా ఎలా ఉండబోతుంది?
అయితే ఈ మాసంలో సినీ రాజకీయ నాయకులకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ మాసంలో సినిమా రంగం వాళ్లకు మంచి అవకాశాలు, అంటే ఎవరైతే సింహరాశి జాత సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో స్త్రీ పురుషులు, వాళ్లకు మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద సినిమాల్లో నటించేటటువంటి ఛాన్సులు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం కష్టపడాల్సినటువంటి పని ఉంటుంది. ఆ కష్టే ఫలే అన్నట్టు మీ యొక్క జీవితంలో వచ్చినటువంటి అవకాశాలు మీరు కరెక్ట్ కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే కనుక మీరు స్టార్డమ్కు వెళ్ళేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి సినిమా రంగం వాళ్లకు. ఇక రాజకీయ రంగం వాళ్లకు అనుకుంటే గనక మంచి రాజకీయ అనుకూలమైనటువంటి పరిస్థితులు, వాతావరణాలు ఈ మాసంలో సింహరాశి వారికి ఏర్పడతాయి. కనుక సింహరాశి వారికి రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు సంభవిస్తాయి. అయినా సింహరాశి వారికి ఆ యొక్క పెను మార్పులు అనేవి లాభదాయకంగా ఉంటాయి, మేలు చేసేటటువంటి తరహాలో ఉంటాయి తప్ప కీడు చేసేటటువంటి తరహాలో ఉండవు. కాబట్టి సింహరాశి వారికి ఈ మాసము కాస్త అనుకూలమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చండి.
సొంత ఇంటి కల నెరవేరడానికి ఎంత సమయం పట్టొచ్చు గురుగారు? రాశి
సింహరాశి వారికి ఈ మాసంలో తప్పకుండా సొంత ఇంటి కల నెరవేరుతుంది. అంటే బంగారం కానివ్వండి, లేదా ప్లాట్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, అపార్ట్మెంట్ కానివ్వండి, ఏదో ఒకటి మాత్రం తప్పకుండా ఈ మాసంలో కొనుగోలు చేసే అవకాశము సింహరాశి వారి యొక్క జాతకులకు కనిపిస్తుందండి. కాబట్టి మే నెలలో ఈ సింహరాశి వారు తప్పకుండా గృహాన్ని లేదా ప్లాటుని కానీ బంగారాన్ని ఏదైనా ఒక సేవింగ్ మార్గాన్ని ఎంచుకునేటటువంటి పరిస్థితి అయితే వాళ్ళ యొక్క జాతకంలో కనిపిస్తుందండి.
అష్టమ శనిలో ఉన్న వాళ్ళు కామన్గా చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి? ఏం లాంటి శని ప్రభావం అంతా ఉంటుందా ఉండదా? ఈ
ఏలినాటి శని ప్రభావం అంతా ఉండదు. అష్టమ శని అంటే కేవలం ఈ ఒక్క సంవత్సరం మాత్రమే ఉంటుంది. మళ్ళీ తర్వాత సంవత్సరం అంటే రెండున్నర సంవత్సరాల పాటు అష్టమ శని అనేటువంటి వీళ్ళ జాతకంలో ఉంటుంది. అష్టమ శని వల్ల వీళ్ళకు కలిగేటటువంటి ఇబ్బందులు ఏంటంటే ఆర్థిక పరంగా, ఈ యొక్క రోగాల పరంగా, లేదు అంటే యాక్సిడెంట్ల పరంగా, అంటే ప్రమాదాల పరంగా కొన్ని వ్యతిరేకతలు వచ్చేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. నమ్మించి మోసం చేసేవాళ్ళు అంటే వీళ్ళకి ఏంటి అంటే ఎవరి దగ్గర బెల్లం ఉన్న దగ్గరనే చీమలు ఎలాగైతే వస్తాయో వీళ్ళ సంపాదన చాలా బాగానే ఉంటుంది. కాకపోతే అష్టమ శని ప్రభావం వల్ల వీళ్ళు సంపాదించేదంతా కూడా ఇతరులకు దారాదత్తం చేసేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి. గుడ్డిగా నమ్మడము, గుడ్డిగా మోసపోవడము అనేటటువంటిది మానుకునే ప్రయత్నం చేయండి. సింహరాశి వారికి చాలా మట్టుకు ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. కానీ కొన్ని కొన్నిసార్లు అలాంటి వారు కూడా మోసపూరితమైనటువంటి వ్యవహారంలో చిక్కులు చికాకులు ఇబ్బందుల్లో పడిపోతుంటారు. అలాంటివి ఎక్కువగా అష్టమ శని ద్వారా కలుగుతుంది. కాబట్టి ఇలాంటివి ఉన్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి.
గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది మరి సింహరాశి వాళ్ళు?
ఆ సింహరాశి వారికి ఒక అద్భుతమైనటువంటి పరిహారం ఈ పౌర్ణమి రోజున చెప్తాను. పౌర్ణమి రోజున సింహరాశి వారు అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. అందులోనూ తిలహోమ తంత్రం కూడా చేయిస్తున్నాం. తిలహోమ తంత్రము శని ఏలినాటి శని ఉన్నటువంటి వాళ్లకు, అష్టమ శని, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నటువంటి వారి గురించి ఈ యొక్క తిలహోమ తంత్రం అంటే శనీశ్వరుడికి సంబంధించినటువంటి తంత్రయాగము. ఈ తిలహోమ తంత్ర యాగంలో మీరందరూ పాల్గొనండి. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో రెండున్నర సంవత్సరాల పాటు వీళ్ళకు శని యొక్క పీడ అనేటటువంటిది విపరీతంగా కలుగుతుంది. ఆ శని బాధల నుండి, శని పీడ నుండి, నరఘోష నరదిష్టి నుంచి బయటపడడానికి ఈ యొక్క తిలహోమ తంత్రం చేయిస్తున్నాము. ఆ రోజున పౌర్ణమి, అందులోనూ సోమవారము చాలా అద్భుతమైనటువంటి రోజు మే పన్నెండవ తారీఖు. కాబట్టి ఆ రోజున ఈ యాగానికి వచ్చేసేయండి, మీరు పాల్గొనండి. మీకు అందరికీ కూడా ప్రసాద రూపకంగా శివశక్తి స్ఫటికలు, అంటే ఏకంగా శివుణ్ణే మీకు ఇస్తాను. ఆ శివశక్తి స్ఫటికలింగాన్ని మీరు ఇంటికి వెళ్ళి ప్రతినిత్యం పూజించుకునే ప్రయత్నం చేయండి. అది ఏ రకంగా చేయాలి, ఎలా చేస్తే మీ జీవితంలో శనిపీడ నుంచి బయటపడతారు అనేటటువంటి అంశాలు ఆ రోజున మీ అందరికీ తెలియజేస్తాను. కనుక ఈ యొక్క విషయంలో వీళ్ళందరూ కూడా కాంప్రమైజ్ కాకుండా ఆ రోజున వచ్చి ఈ యొక్క యాగంలో పాల్గొనండి. ఇక వీళ్ళకి శాశ్వతమైనటువంటి పరిష్కారం కనుక ఈ యొక్క పరిహారం చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి శుభం లాభం కలుగుతుందండి.
దీంతో పాటు శనికి సంబంధించి ఏమైనా దానాలు చేసుకుంటే బాగుంటుందా గురుగారు?
శనికి సంబంధించినటువంటి నువ్వుల దానం చేయవచ్చు. అలాగే తిలదానంతో పాటు వస్త్రదానము, కుంభదానము, అలాగే ఫలదానము తప్పకుండా చేసుకోవాలి. అలా చేసుకోవడం ద్వారా కొంతలో కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అలాగే శనికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి మంత్రము నీలాంజన సమాభాసం రవి పుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని గనక ప్రతినిత్యం నూట ఎనిమిది సార్లు వీళ్ళు జపం చేసుకుంటే కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశము వీళ్ళ జాతకంలో ఏర్పడుతుందండి.
సింహరాశి వాళ్ళందరూ కూడా మే నెల ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శివ.